అహల్య పెళ్లి మండపంపై పని చేస్తుండగా భానుమతి కోపంగా పైకి వచ్చి అహల్యని ఇలా తిడుతూ ఉంటుంది. పెళ్లి పనులంటే పెళ్లి మండపం పైనే కాదు, పెళ్లి పందిర్లో కూడా ఉంటాయి అని భానుమతి తిడుతూ ఉండగా, ఏం చేయాలో చెప్పండి చేస్తాను అని అంటూ ఉంటుంది అహల్య. అహల్యని అవమానించడానికి ప్లాన్ చేసుకున్న భానుమతి, అతిథి, యామిని తన ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేస్తూ అక్కడ ఎంగిలి విస్తరాకులున్నాయి, పనిచేసే వాళ్ళు లేక ఆ విస్తార్లు తీయక పెళ్లి భోజనాలకి వచ్చిన వాళ్ళు ఆగిపోయారు. నువ్వు వెళ్ళి ఆ ఎంగిలి ఇస్తార్లని తీసేస్తే మళ్ళీ పెళ్ళికి వచ్చిన వాళ్ళు భోజనాలు చేస్తారు అని భానుమతి అనగానే అహల్య షాక్ అవుతుంది. కానీ మారు మాట్లాడకుండా అలాగే అంటూ ఎంగిలాకులు ఎత్తడానికి వెళ్తుంది. మరోవైపు మండపంలో ఉన్న బంగార్రాజు, ఇంతమంది పెళ్ళికొచ్చారు కదా, ఈ ఊర్లో ఉన్న నా మేనకోడల్ని మా అమ్మని ఎవరైనా ఒకరు చూసే ఉంటారు, అందరినీ అడిగితే తెలుస్తుంది అని అనుకొని అహల్య ఫోటో అందరికీ చూపిస్తూ ఈ అమ్మాయి తెలుసా అని ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు. పాపం అహల్య మరోవైపు ఎంగిలి ఆకులని ఎత్తి డస్ట్బిన్లో వేస్తూ ఉంటుంది. దూరం నుండి అది చూస్తూ యామిని, అతిథి సంతోషపడుతూ ఉంటారు. అహల్యని బంగార్రాజు చూస్తాడా? ఎంగిలాకులు ఎత్తుతున్న అహల్యని గౌతమ్ చూస్తాడా? నందు యామినికి పనిష్మెంట్ ఇస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.